నమస్కారములండి. ఈ మధ్య బాగా అందరినీ కూడా కుదిపేస్తున్నటువంటి ఒక సంఘటన ఏంటంటే, ఆ మేఘాలయ హనీమూన్ కపుల్ ఏదో మర్డర్ కేసు అనేది చాలా అందరికీ కూడా చాలా బాధాకరంగా, చాలా విచిత్రంగా, ఇంకా చెప్పాలంటే చాలా పాశవికంగా కనిపిస్తూ ఉంది. అంటే ఇప్పుడు యువతలో వస్తున్నటువంటి ఆ క్రూయాలిటీని అసలు ఏ విధంగా దాన్ని జీర్ణించుకోవాలో అర్థం కావడం లేదు. ఎందుకంటే వాళ్ళు పెళ్ళయింది, వాళ్ళు ఎక్కడికో చక్కగా విహారయాత్రకు వెళ్ళారు. దాని వెనక కూడా అమ్మాయి ఒక సోనం అనుకుంటాను ఆ అమ్మాయి పేరు. ఆ సోనం అనే అమ్మాయి భర్తని చంపించడానికి ఏదో సుపారీ ఇచ్చేసేసి మనుషుల్ని మాట్లాడడం అసలు ఎంత నేనేమంటున్నానంటే ఇక్కడ ఇలాంటి సంఘటనలు చాలా చోట్ల జరుగుతూ ఉన్నాయి. ప్రత్యేకించి ఈ మధ్య కాలంలో అది మగవాళ్ళ దగ్గర నుండి జరుగుతూ ఉన్నాయి, ఆడవాళ్ళ దగ్గర నుండి కూడా జరుగుతూ ఉన్నాయి. అసలు ఒక వివాహ వ్యవస్థ అనేది ఇవాళ హాస్యాస్పదంగా మారిపోయింది. అసలు దానికి ఒక అర్థం పర్థం లేకుండా అయిపోతుంది. ఇలాంటి పెడధోరణులు ఎందుకు వస్తున్నాయి అసలు యువతలో అర్థం కావడం లేదు. ఆ విలువలు అనే వాటిని ఎక్కడ పాతేశారో కూడా తెలియడం లేదు. ఇప్పుడు వాళ్ళలో ఏదైనా పేరెంట్స్ అర్థం చేసుకోలేకపోతున్నారా, లేకపోతే పిల్లలు వాళ్ళని కన్విన్స్ చేయలేకపోతున్నారా? అసలు ఒక ఎందుకింత అపసవ్యంగా సాగుతున్న ఆలోచనలు అనే దాని మీద అర్థం కావట్లేదు. దీని మూలాలు ఏవో కూడా మనం శోధించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఒక మనిషిని మనిషిని చంపే వ్యవస్థలో ఎలా ఉన్నామండి మనం అసలు? దీనికోసమా ఇంత ఈ జరుగుతున్నటువంటి ఈ పురోగతి అంతా కూడా దీనికోసమా? ఇవన్నీ సైన్స్ పరిశోధనలు కావచ్చు, ఎక్కడో మనిషి అంతరిక్షంలో పోతున్నాడు, అదేవిధంగా చాలా ప్రగతి పథంలో నడుస్తూ ఉన్నాడు. ఈ మధ్య కాలంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది చాలా ప్రాచుర్యంలోకి వస్తూ ఉంది. అంటే మనిషి సాధించలేనిది ఏది లేదు అనేది అనుకుంటున్నాం. బట్ ఇక్కడ కూడా ఇదేమిటండి, మనిషిని మనిషిని చంపుకుంటూ అనాగరికమైనటువంటి పరిస్థితుల్లోకి మళ్ళీ వెనక్కిపోతూ ఉన్నాడేమో అనిపిస్తూ ఉంది. దీనికి ఎక్కడ ఎందుకింత ఆలోచన విధానం ఇలా మారిపోతూ ఉంది? పేరెంట్స్ పెంపకంలో తేడానా, లేకపోతే అవును పిల్లలు ఏదైనా ప్రేమ వాళ్ళ పిల్లలకి పేరెంట్స్కి మధ్యలో ఒక ట్రాన్స్పరెన్సీ అనేది ఖచ్చితంగా ఉండాలి. వీళ్ళ ఆలోచనలు వాళ్ళతో పంచుకునే విధంగా ఉండాలి, వాళ్ళు కూడా అర్థం చేసుకునే విధంగా ఉండాలి. అప్పుడు ఇది కనీసం ఒక్కొక్కసారి పిల్లలు ఏం చేస్తున్నారంటే ఈ లవ్ లేటో అర్థం కావడం అంటే లవ్ అనే దానికి కూడా వ్యతిరేకం కాదండి. ఒక ఆ ప్రేమ అనేది ఉన్నప్పుడు అది చాలా మృదువైనదండి. దానికోసం ఏంటంటే వాళ్ళు ఎంతగా పేరెంట్స్ ఒప్పించుకుంటారు, చేసుకుంటారు.
అది వేరుగా అనిపిస్తుంది. కానీ మనిషిని చంపే క్రూయాలిటీని ఎలా పెంచుతుంది అనేది అర్థం కావటం లేదు. అవును, ఇంకొక అబ్బాయి ఎందుకు బలిపశువు అయిపోయాడండి ఈరోజు? పెళ్లి చేసుకున్న అబ్బాయికి ఏమీ తెలియదు, పెద్దలు కుదిర్చిన సంబంధమే. ఈ అమ్మాయి ఏదో ముందే అవసరం వస్తే పోనీ వాళ్ళని ఒప్పించుకోవాలి, లేదా ఆ అమ్మాయి వెళ్ళిపోవాలి, ఏదైనా చేయాలి. కానీ ఆ అబ్బాయిని చంపే అధికారం ఎవరో కన్న బిడ్డను చంపే అధికారాన్ని వీళ్ళకి ఎవరు ఇచ్చారండి? ఇలాగే అంటే నేను ఇక్కడ ఆడ మగ అనే వ్యత్యాసాన్ని కూడా నేను చెప్పట్లేదండి. అసలు ఈ క్రూయాలిటీ పెరుగుతూ ఉంది చూసారా? ఎందుకంటే ఈ చదువులకి అర్థమే ఉందండి, ఈ ఉద్యోగాలకు అర్థమే ఉందండి, ఈ డబ్బు సంపాదనకు అర్థమే ఉంది. ఇవేమీ లేనప్పుడు మనిషిలో ఆ మనిషితనం అనేది లేకుండా పోతున్నప్పుడు వీటన్నిటి ఎందుకు అర్థం, ఎందుకు ఎక్కడ పోతున్నాం మనం అసలు? అందుకే నేను అన్న యువతరానికి ఒక విధంగా నేను ఒక చెప్తున్నాను ఈరోజు. ఎందుకంటే చాలా పెడదారులు తొక్కుతూ ఉన్నారు, చాలా తప్పులు చేస్తూ ఉన్నారు, ఒక మనిషి మానవత్వాన్ని మర్చిపోతూ ఉన్నారు, ఎక్కడో దానవత్వాన్ని పెంచుకుంటూ ఉన్నారు. ఎందుకంటే మీ ప్రేమ అనేది గెలిపించుకోవడం, దాన్ని ప్రేమ అంటారా? ప్రేమను గెలిపించుకోవడం కోసం అవతల వాళ్ళని హత్య చేసే విధంగా కూడా మన ఆలోచన విధానం మారిపోతూ ఉంది. అంటే ఎందుకింత ఎలా డెవలప్ అయిపోతుంది, ఇంత పాశవికత ఎలా డెవలప్ అవుతుందో ప్రతి ఒక్కళ్ళు ఆలోచించుకోవాలండి. ఎందుకంటే ఈరోజు పెళ్లిళ్ళు చేస్తూ ఉన్నప్పుడు కానీ, పిల్లలు పెద్ద అవుతూ ఉన్నప్పుడు కానీ తల్లిదండ్రులు చాలా ఎక్కువగా ఆలోచించవలసినటువంటి అవసరం ఉంది. ఐఐటి సీట్ వచ్చిందా, లేకపోతే 50 లక్షల ప్యాకేజ్ వచ్చిందా, ఇది కాదండి. వీడిలో మానవతా విలువలు పెరుగుతున్నాయా లేదా, మనిషిని అర్థం చేసుకునే కెపాసిటీ ఉందా లేదా అనే దాని మీద ఖచ్చితంగా ఎప్పటికప్పుడు అబ్జర్వేషన్ పెట్టుకోవాల్సిన అవసరం ఉందండి. పిల్లల్లో ఎందుకు ఈ పెడధోరణులు వస్తున్నాయో ప్రతి ఒక్కళ్ళు ఆలోచించుకోవాలి. ఇంకొకటి, యువతరానికి నేను ఒక హెచ్చరిక చేస్తూ ఉన్నానండి. మీరు చదవండి, చక్కటి ఉద్యోగాలు సంపాదించుకోండి, కానీ మానవత్వాన్ని విడిచి ఎప్పుడూ కాదండి. మనిషిని మనిషిని ప్రేమించే తత్వాన్ని ఎప్పుడు పోగొట్టుకోవద్దండి. అంటే మనిషిని మనిషిని ఎప్పుడు కూడా అసలు అవతల వాడికి ఏదైనా నొప్పి తగిలిచ్చే పరిస్థితిని కూడా మనం తీసుకురాకూడదు కదా. అంత మార్దవత్వాన్ని మీరు పెంచుకోవాలి. ఎందుకంటే మీకున్న ఆదర్శాలు కావచ్చు, మీకు ఏదైనా ఆలోచనలు కావచ్చు, దాన్ని ఎవరిని ఇక్కడ కులాలు మతాలు లేకపోతే ఇంకేదో ఏదో ప్రేమలు ఇవన్నీ కూడా దానికేదో నేను మిమ్మల్ని వ్యతిరేకించాలని నేను చెప్పడం లేదండి. మీకు ఎవరైనా బాగా నచ్చి వాళ్ళని మీకు తగ్గట్టుగా అనిపించినప్పుడు పేరెంట్స్ ఒప్పించుకోండి. ఎందుకంటే అప్పటి వరకు పెంచిన పేరెంట్స్ని వాళ్ళని కాదనేసేసి మీరేదో మీ ఇష్టం వచ్చిన ధోరణిలో మీరు వెళ్ళిపోతే అక్కడ ఎన్ని హృదయాలు అక్కడ శోకిస్తున్నాయో ఒక్కసారి ఆలోచించండి. అదేవిధంగా ఈ తత్వాన్ని ఎప్పుడు కూడా కాదండి, మనుషులు అర్థం చేసుకోవడానికి మీ అందరు కూడా మీరు ఆలోచించుకోవాలని చెప్పేసి మీ అందరికీ చెప్తూ ఉన్నాను.